మీ మెంటల్ టెన్షన్స్ ఏమైనా ఉన్నాయా?
కొద్దిగా ఉన్నాయి. అదే వర్క్ వైజ్గా ఉంటుంది, ఒక ట్వెల్వ్ అవర్స్ వర్క్ చేయటం.
వర్క్ కాదు, వర్క్ పక్కన పెడదాం. వర్క్ అనేది యాజ్ యూజువల్ కామన్. ఏదో సబ్జెక్ట్ అయిపోవాలంటారో, ఆ ప్రాజెక్ట్ అయిపోవాలంటారో, అటువంటివే కదా, అవి మామూలే. అవి శరీర తత్వం మీద ప్రభావం చూపించే అంతటివి కాదు. అవి కాకుండా మన ఫ్యామిలీస్లో ఇటు ఏం లేవు.
ఫ్యామిలీస్ ఏం లేవు. చిన్నది ఒకటి ప్రాపర్టీ ప్రాబ్లం ఉంది కానీ అది ఒక ఒక ఎయిటీ పర్సెంట్
మీకు ఆకలి వేస్తుందా బాగానే?
బాగా చేస్తున్నారు. బాగా
తిన్నది అరుగుతుందా? నిద్ర బాగా పడుతుందా?
తక్కువ బాబున్నాడు కదా, కానీ నెంబర్ ఆఫ్ డిస్కనెక్ట్ అదే డిస్టర్బెన్స్ స్లీప్ డిస్టర్బెన్స్ స్లీప్
ఒక నాలుగు గంటలు పడుకోగలుగుతారా? ఆరు గంటలు పడుకుంటారా రోజు?
అంతే. నాలుగు రోజు మీద నాలుగు నాలుగున్నర గంటలు.
ఆరు గంటలు కాదు,
అదే ఎప్పుడన్నా ఒకసారి ఎప్పుడన్నా శని ఆదివారాలు ఏదన్నా కుదిరితే నాలుగైతే నాకు one and two problem లేదు, పర్ఫెక్ట్.
one and two బాగానే ఉంది. మీకు వేరే ప్రాబ్లమ్స్ ఏం లేవు.
కామన్గా స్ట్రెస్ బేస్డ్ ఉంటుంది, చూపించుకోలేదు.
స్ట్రెస్ బేస్గా ఉండదు. స్ట్రెస్ అనేది వేరు, ఇది వేరు, దీనికి దానికి సంబంధం లేదు. పొటెన్షియల్ లెవెల్స్ తగ్గాయి అంటే దాని అర్థం ఏంటంటే మన శరీరంలోనే మార్పులు జరిగి కొంచెం బ్లడ్ డెఫిసిట్స్ అంటే రక్త శుద్ధి సరిగ్గా లేకపోవడం, రక్త వృద్ధి సరిగ్గా లేకపోవడం, మన ఆలోచన విధానానికి దానికి కరెక్ట్గా మ్యాచ్ కాకపోవడం.
డిస్టర్బెన్స్ ఏం లేవు, ఫర్దర్ కూడా ఏం లేవు. మనము ఒకటే ఇదన్నమాట.
ఇది దీన్ని మేము చెప్పేది ఏంటంటే ఈ మూలిక వైద్యంలో వాజీకరణం అంటాం. అంటే ఇది మూమెంట్ బట్టి ఎవరికి ఏ టైప్లో కావాలి ఆ పొటెన్సీస్లో తయారు చేస్తాం అన్నమాట. అందరికీ ఒకేలా ఉండవు. ముందు ఏదైనా కొంచెం టెస్టింగ్ డోస్లో చూసుకుని ఇది చేసి, ఇది ఆల్మోస్ట్ ఆల్ కంటిన్యూస్ లైఫ్లో నడిచేదే కాబట్టి వేరే టెస్టులు చేయాల్సిన పని ఉండదు. వేరే టెస్టులు చేయాల్సిన పని ఉండదు యాక్చువల్గా. మామూలుగా ఉన్న దాంట్లోనే కాస్త వృద్ధి చేసుకోవడం అనేది ఉంటుంది.
అదే మామూలుగా ఈ నానబెట్టినవి ఉంటాయి కదా, మొలకలు కానీ జనరల్గా మనం తీసుకోవాలి దగ్గరని తీసుకుంటాం.
అవన్నీ తీసుకుంటున్నారా? తీసుకుంటే మరి ఏమన్నా కొంచెం పని చేయాలిగా.
కొంచెం పెరిగినట్టు ఉంది. అంటే మీరు నేను రెగ్యులర్గా వస్తుంటాను బాబాకు, ఎప్పుడు చూడలే. ఒకసారి మాట్లాడి వెళ్దాం, కన్సల్టేట్ చేసి బెటర్ అడ్వైస్ తీసుకుందాం అన్నట్టు.
మేము ఇస్తే వన్ డే పొటెన్సీ కింద ఒకటి ఇస్తాం. అది ముందు ఇది తీసుకున్న రోజునే పనిచేస్తుందా లేదనేది ఒక టెస్టింగ్. దాని నెక్స్ట్ రెండోది ఏంటంటే ఒక లేహ్యం ఒకటి ఇస్తాం. ఆ లేహ్యం కంటిన్యూగా మామూలుగా ప్రతిరోజు పొద్దున్నే ఒక చెంచా తీసేసుకోవడమే.
దాన్ని.
అంటే మామూలుగా అది కంటిన్యూ చేస్తే అది ఇంప్రూవ్ చేస్తుంది.
వృద్ధి జరుగుద్ది, వృద్ధి జరుగుతుంది.
బాడీలో సెల్ఫ్ ఏదన్నా తగ్గినవన్నీ రీబిల్డ్ అవుతాయి.
సెల్స్ తగ్గడం అంటే ఉండదు.
సెల్స్ కాదు, లోపల మామూలుగా మన శరీరానికి.
అంటే కావాల్సినంత వచ్చిన తర్వాత అది ఆ కోరిక అనేది రావడం జరుగుతుంది. ఆ కావాల్సినంత లేదంటే రక్తం వృద్ధి లేకపోతే రక్తం నుంచే స్పెర్ము, స్పెర్మ్ నుంచే స్పెర్మ్ కౌంట్, దాంట్లో నుంచి మన బుర్రకు సంబంధించినటువంటి ఆలోచన విధానం అక్కడి నుంచి కావాలని కోరిక అది.
ముందు ఒక త్రీ మంత్స్ పోలిస్తే ఇప్పుడు పర్లే. అంతకుముందు కొంచెం
మరి అదే కంటిన్యూ చేస్తున్నారు, అదే కంటిన్యూ చేయండి.
నేను కంటిన్యూ చేయట్లేదు, ఏం వేసుకోవట్లేదు. ఫుడ్ కొంచెం ఏదన్నా కుదిరినప్పుడల్లా బయటకు వెళ్ళి రావటం, అట్లా ప్లస్ ఒక మాటగా మాట్లాడి వెళ్తే కొంచెం ఏదన్నా.
దాంతో అయితే కన్సర్ట్గా వర్క్ జరిగిందంటే మిగతా వాటికి పెద్ద సమస్య ఉండదని అర్థం. రోజువారీగా తీసుకోవడానికి లేహ్యం ఇస్తాం. ఇది ఒక సింపుల్ చిన్న డోసు, అదేమో కంటిన్యూషన్ డోసు. దీనికి దానికి క్యాల్కులేషన్ ఉంటుంది. ఆ క్యాల్కులేషన్ దాని మీద అది కంటిన్యూషన్ అయిపోయి అలాగే జరిగిపోతుంది. అది మళ్ళీ మధ్యలో బ్రేకింగ్స్ ఉండవు. ఏదో యాజ్ లైక్ ఉంటుంది కదా, ఒక ఫోర్ డేస్ వీక్లీ వన్స్.